Welcome to Bible Bites. మరోసారి మీ ముందుకు వచ్చినందుకు దేవునికి వందనాలు చెప్తున్నాను. చూస్తున్న మీరందరూ కూడా దేవుని మహాకృప వలన క్షేమంగా ఉన్నారని నమ్ముచున్నాను. 2 రోజుల కిందట అనగా 25th November 2025 supreme court ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. శామ్యూల్ కమలేషన్ అనే ఒక ఆర్మీ ఆఫీసర్ను సస్పెండ్ చేస్తూ ఆర్మీ తీసుకున్న నిర్ణయాన్ని సవాలు చేస్తూ అతను వేసిన పిటిషన్ పైన ఇద్దరు జడ్జిలతో కూడిన ధర్మాసనము తీర్పు ఇచ్చింది. తీర్పు ఏమంటే అతని సస్పెన్షన్, సారీ, అతని డిస్మిసల్ కరెక్టే అని చెప్పింది. ఆ ఇద్దరు జడ్జెస్ పేర్లు ఏమంటే సూర్యకాంత్, జోయ్మాల్యా బగచి అనుకుంటున్నాం. సో వీళ్ళిద్దరూ కలిసి జడ్జిమెంట్ ఇచ్చారు. ఈ ఇన్సిడెంట్ జరిగింది 2017 మార్చి 11వ తేదీన థర్డ్ కవెలరీ రెజిమెంట్ అనే ప్రాంతంలో జరిగింది. ఈ రెజిమెంట్కు ఎక్కువ ఎక్కువ మంది జాట్స్, సిక్స్, రాజ్పుత్స్ ఈ కమ్యూనిటీస్ ఈ రెజిమెంట్లో ఎక్కువ మంది ఉంటారు. సో దీనికి హెడ్గా కమలేషన్ గారు అనగా శామ్యూల్ కమలేషన్ గారు ఉండేవారు. ఒకానొక సందర్భంలో అక్కడ ఉండే ఆ గురుద్వారాలకు వెళ్ళి అక్కడ పూజ చేయాలి అని ఈయనను పై అధికారులు ఆదేశిస్తే ఆయన దానిని చేయను, ఇది నా మత విశ్వాసానికి విరుద్ధము అని చెప్పారు. సో దీనితో ఆగ్రహం చెందిన ఆర్మీ ఆఫీసర్స్, ఆయన పై అధికారులు ఆయనకు షోకాజ్ నోటీస్ ఇచ్చి సస్పెండ్ చేశారు, డిస్మిస్ చేశారు. తర్వాత ఆయన ఢిల్లీ హైకోర్టును 2019వ సంవత్సరంలో ఆశ్రయించారు. ఢిల్లీ హైకోర్టు కూడా ఆ డిస్మిస్ను సపోర్ట్ చేసింది. ఆ తర్వాత సుప్రీంకోర్టులో కేసు నడిచి 2 రోజుల కిందట సుప్రీంకోర్టు కూడా ఆ యొక్క సస్పెన్షన్ సపోర్ట్ చేస్తూ జడ్జిమెంట్ ఇచ్చింది. ఓకే, సో సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ గురించి మనము ఎక్కువ మాట్లాడకూడదు కాబట్టి, కానీ నాకు కొన్ని అంశాలు ఇందులో సందేహంగా ఉన్నాయి. ఎందుకంటే ఒక ఆర్మీ ఆఫీసరు అతనికి ఆర్టికల్ 24, 25, 26 వర్తించవా? అతనికి మత స్వాతంత్రం ఉండదా? ఏ మతాన్ని పాటించడానికి కానీ అదేవిధంగా ఏ మతాన్ని పాటించకుండా ఉండేదానికి కూడా అతనికి హక్కు ఉండదా? పై అధికారులు చెప్తే పాటించాలి అని జడ్జెస్ చెప్తున్నారు. మీ బైబిల్లో ఎక్కడుంది ఇది పాటించకూడదు అని చెప్తున్నారు. ఈ రెండు వర్షన్స్ కూడా కొంచెం వేరున్నాయి. ఆయన ఏమంటున్నారంటే అక్కడ సర్వధర్మస్థలం అంటే ఆర్మీ ఈ రెజిమెంట్స్లో అన్ని మతాల వారికి సంబంధించిన గుడి కానీ, చర్చ్ కానీ, మసీదు కానీ, గురుద్వారాస్ కానీ ఉంటాయి. వాళ్ళు అక్కడికి వెళ్ళి వాళ్ళ మతాచారాల చొప్పున పాలు పంపులు పొందుకోవచ్చు. కానీ కమలేషన్ గారు చెప్తున్నది ఏమంటే అక్కడ సర్వ ధర్మస్థల అనేది లేదు, కేవలము గురుద్వారా ఒక దేవాలయం మాత్రమే ఉన్నాయని ఆయన చెప్తున్నారు. సో అటువంటప్పుడు సర్వ మతాలకు సంబంధించినట్టు లేనప్పుడు నన్ను ఫోర్స్ఫుల్గా ఒక గురుద్వారాలోకి వెళ్ళడమే కాకుండా అక్కడ పూజ చేయమని నన్ను ఫోర్స్ చేపించారు అనేది ఆయన వర్షను. ఆర్మీ వర్షన్ ఏమంటే, లేదు లేదు మేము కేవలం వెళ్ళమని చెప్పాము, పూజ అంతా మేము చేయలేదని చెప్తున్నారు. But whatever it is, ఒక మనిషికి వ్యతిరేకంగా, ఒక మత విశ్వాసానికి వ్యతిరేకంగా ఒక మనిషిని ఎలా ఫోర్స్ చేస్తారు? మతం అనేది వ్యక్తిగతం, దాన్ని తీసుకొచ్చి ఆర్మీలో ఎందుకు ఆపాదిస్తున్నారు? వీళ్ళు 1950, 1954 ఆర్మీ యాక్ట్స్ అని చెప్పేసి ఏవో కొన్ని క్లాసెస్ చెప్పారు. కానీ బట్ ఒక మానవతా కోణంలో ఆలోచిస్తే, లేదంటే రాజ్యాంగ పరంగా ఆలోచిస్తే, మతం అనేది పూర్తిగా వ్యక్తిగతం. మతం అనేది పూర్తిగా వ్యక్తిగతం. మతాన్ని ఎవరు కూడా ఫోర్స్ చేయలేరు. అతను ఆర్మీలో ఉన్ని, లేదంటే డాక్టర్ జాబ్ చేయని, ఇంకొకటి చేయని, ఇంకొకటి చేయని, సరే ఒక టెంపుల్లోనో, ఒక చర్చ్లోనో, ఒక మసీదులోనో ఏదైనా బాంబ్స్ ఉన్నాయి, లేదంటే సమ్ ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయంటే ఆర్మీ వాళ్ళు వెళ్ళాల్సిందే. అటువంటి సందర్భంలో వెళ్ళలేదని చెప్పి అది రీజన్ ఉంది. లేదంటే శత్రువులతో యుద్ధం చేసేటప్పుడు ఈయన మా మాట వినలేదు అని చెప్పి సస్పెండ్ చేస్తే, డిస్మిస్ చేస్తే అది కొంచెం రీజనబుల్గా ఉంటుంది. కానీ వీళ్ళు పోయి పూజ చేయమన్నారు, ఆయన చేయలేదని చెప్పేసి డిస్మిస్ చేయడం అనేది ఎంతవరకు సబబు? అంటే ఇప్పుడు ఫోర్స్ఫుల్గా ఆర్మీలో ఉండే వాళ్ళందరూ కూడా పూజ చేయాలనా? సరే, ఒక చర్చిలోకి వెళ్ళేసి హైందవులు మీరు ప్రేయర్ చేయండి అంటే వాళ్ళు ఒప్పుకుంటారా? ఒక మసీదులోకి హైందవులను తీసుకెళ్ళి మీరు నమాజ్ చేయండి అంటే ఒప్పుకుంటారా? మీరు నమాజ్ చేయకుంటే మీ ఉద్యోగంలో నుంచి మిమ్మల్ని తీసేస్తాము అని చెప్పడం సబబేనా? అన్ని మతాలకు వారిని గౌరవించాలి కదా, వారి మత విశ్వాసాలను గౌరవించాలి కదా. ఇది నాకైతే సమంజసంగా అనిపించట్లేదు. ఈ డౌట్స్ అయితే నాకు ఉన్నాయి. మత స్వేచ్ఛ అనేది వ్యక్తిగతం, అది ప్రతి ఒక్కరికి సంబంధించిన విషయం. అది ఏ మతమైనా కూడా ఇంకొక పూజా విధానంలో బలవంతంగా చేయని చెప్పడము సరైనది కాదు. దీని గురించి సోషల్ మీడియాలో ఆల్రెడీ చాలా డిఫరెంట్ పర్సెప్షన్స్ ఉంటూ ఉన్నాయి. కానీ నా పర్సెప్షన్ అయితే అతను హిందువైనా, ముస్లిం అయినా, సిక్ అయినా, క్రైస్తవుడైనా, ఎవరైనా కూడా వారి ఇష్టపూర్వకంగా ఒక కార్యక్రమంలో, మత కార్యక్రమంలో పాల్గొనొచ్చు, లేదంటే పాల్గొనకపోవచ్చు. అది వారి వ్యక్తిగతం. దాని గురించి ఫోర్స్ చేసి ఉద్యోగంలో నుంచే తీసేయడం అనేది సరైన విషయం కాదు. అతను ఏమన్నా శత్రు దేశాలకు మన యొక్క ఎవిడెన్సెస్, మన యొక్క ఆధారాలు ఏమన్నా చెప్పాడా, లీక్ చేశాడా, లేదంటే డ్యూటీ విషయంలో ఏమన్నా తప్పుగా ప్రవర్తించాడా, పై అధికారులు చెప్పిన మాట వినలేదా, అవన్నీ కాదు. సో అతను దేశభక్తితో తన ఆర్మీలో సర్వ్ చేసే ఒక వ్యక్తి కేవలము ఏదో పూజ చేయలేదని చెప్పి జాబ్ తీసేయడం అనేది కరెక్ట్ కాదు. పాపం ఆఫీసర్ గారు ఎంత మనోవేదనకు గురి ఉంటారో. ఇది దాదాపు 2017 నుంచి 2025 అంటే 8 సంవత్సరాల నుంచి నడుస్తున్న కేసు. 8 సంవత్సరాల నుంచి ఆయన సస్పెండ్లో ఉన్నారు. 8 సంవత్సరాల నుంచి జాబ్ లేకుండా కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. ఎంతో నిబ్బరంగా ధైర్యంగా ఆయన దేశం కోసం పోరాడిన వ్యక్తి తన సొంత జాబ్ కోసము పోరాడాల్సి వచ్చింది. సో ఇంకొక పాయింట్ ఏం చెప్తున్నా అంటే, ఒక క్రైస్తవునిగా నాకేం గుర్తుకొస్తుందంటే, దానియేలు గ్రంథంలో షద్రక్, మేషక్, అబేద్నెగో ఈ ముగ్గురికి ఒక పెద్ద ప్రతిమను నిలబెట్టి నెబుకద్నెజర్ అనే నిరంకుశమైన రాజు, మీరు దీనికి వందనం చేయండి, ఒక బూర శబ్దం వస్తుంది, ఆ శబ్దం వచ్చినప్పుడు దేశంలో ఉండే వాళ్ళందరూ కూడా, లేదంటే ఆ ప్రతిమ దగ్గర ఉండే వాళ్ళందరూ కూడా ఆ ప్రతిమకు నమస్కారం చేయాలి అని ఒక రూల్ పెట్టాడు. ఒక డిక్టేటర్గా ఒక రూల్ పెట్టాడు. కానీ దేవుణ్ణి మాత్రమే ఆరాధించే మోనోథిక్ ఫిలాసఫీ ఫాలో అయ్యే యూదులు, కేవలం యెహోవాను మాత్రమే ఆరాధించే వాళ్ళు షద్రక్, మేషక్, అబేద్నెగో, వీళ్ళు రాజుగారి దగ్గర ఎంప్లాయీసే. సేమ్ కంటెక్స్ట్ కదా, ఇక్కడ ఆర్మీ ఆఫీసరు గవర్నమెంట్ సర్వీస్ చేస్తున్న ఒక వ్యక్తి. ఇక్కడ కూడా షద్రక్, మేషక్, అబేద్నెగోలు రాజుగారి దగ్గర పనిచేసే న్యాయకర్తలుగా ఉంటారు. వాళ్ళు ఆ ప్రతిమకు మేము నమస్కరించము అని చెప్తారు, ఎందుకంటే అది మా విశ్వాసానికి విరుద్ధము. ఈ విషయం తెలిసిన నెబుకద్నెజరు చక్రవర్తి మహాకోపంతో మహారౌద్రంతో వాళ్ళని పిలిచి, మనం దానియేలు గ్రంథము 3వ అధ్యాయంలో ఈ విషయాలు చూస్తాము. 3వ అధ్యాయము 14వ వచనము, షద్రక్, మేషక్, అబేద్నెగో, మీరు నా దేవతను పూజించుట లేదనియు, నేను నిలవబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించుట లేదనియు నాకు వినబడినది, ఇది నిజమా అని అడుగుతాడు. నెబుకద్నెజరు వీళ్ళను బెదిరిస్తాడు. ఏమంటే, మీరు ప్రతిమకు నమస్కారం చేయలేదు కాబట్టి మిమ్మల్ని వేడిమి గల అగ్నిగుండంలో, 15వ వచనంలో ఉంటుంది, మీరు వేయబడుదురు, నా చేతిలో నుండి మిమ్మల్ని విడిపింపగల దేవుడు ఎక్కడ ఉన్నాడు అని అంటాడు. అంటే ఇక్కడ కూడా మనం చూస్తున్నాము, శామ్యూల్ కమలేషన్ గారు పూజ చేయలేదని నీ ఉద్యోగం పోతుంది అని బెదిరించడము, ఇక్కడ నెబుకద్నెజర్ కూడా షద్రక్, మేషక్, అబేద్నెగోలను బెదిరించడము మనం చూస్తున్నాం. కానీ షద్రక్, మేషక్, అబేద్నెగోలు వెనక్కి తగ్గలేదు. శామ్యూల్ కూడా తన మత విశ్వాసాలను దాటి, తన నమ్మకాన్ని దాటి ఆయన కూడా బెండ్ అవ్వలేదు. రెండు సందర్భాలు మనం చూస్తే సత్యం కోసము, వారి యొక్క విశ్వాసం కోసం నిలబడిన ధీరులుగా మనకు కనపస్తారు. సో ఇక్కడ వీళ్ళు మిమ్మల్ని అగ్నిగుండంలో వేస్తాను అని బెదిరించినా కూడా షద్రక్, మెషక్, అబేద్నెగోలు ధైర్యంగా రాజుగారితో ఇలా చెప్తూ ఉన్నారు, నెబుకద్నెజరు, ఇందును గూర్చి నీకు ప్రత్యుత్తరం ఇయ్యవలెనన్న చింత మాకు లేదు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండంలో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు.
ధైర్యంగా వాళ్ళు చక్రవర్తి ముందు మేము నీ ప్రతిమకు నమస్కరించము అని చెప్పారు. ఎందుకంటే అది వాళ్ళ విశ్వాసము. వాళ్ళ విశ్వాసాన్ని బలవంతంగా చేయడం అనేది కరెక్ట్ కాదు. అప్పుడు నిరంకుశ చక్రవర్తులు అయితే అలా చేశారు. మరి ఇక్కడ ప్రజాస్వామిక వ్యవస్థలో కూడా ఇలా జరుగుతూ ఉంది. చివరి ఏమైందంటే రాజుకి ఇంకా కోపం వచ్చేసి ఆ అగ్నిగుండాన్ని ఏడంతలు చేసి ఈ షద్రక్ మేషక్ అబేద్నెగోలను అందులో వేస్తారు. కానీ అందులో వేస్తే వారు కాలిపోరు. కానీ నెబుకద్నెజరు అగ్నిగుండం దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ దేవుని సన్నిధి ఆయన చూస్తారు. అంటే ఈ ముగ్గురితో పాటు నాలుగో వ్యక్తిని కూడా ఆయన చూస్తాడు. వీరు కాలిపోకుండా ఉండడం కూడా ఆయన చూస్తాడు. చూసి దేవుని యొక్క శక్తి తెలుసుకుంటాడు. చావుకు కూడా సిద్ధపడిన షద్రక్ మేషక్ అబేద్నెగోలను దేవుడు అద్భుతంగా కాపాడాడు. సో ఆ యొక్క అద్భుతాన్ని చూసిన ఈ నిరంకుశ చక్రవర్తి అయిన నెబుకద్నెజర్ కూడా చలించిపోయి, మారిపోయి, భయపడిపోయి ఏమంటాడు చూశారా? 28వ వచనము, నెబుకద్నెజరు షద్రక్ మేషక్ అబేద్నెగో అని వీరి దేవుడు పూజార్హుడు, ఆయన తన దూత నంపి తన్నాశ్రయించిన దాసులను రక్షించెను. వారు తమ దేవునికి గాక మరి ఏ దేవునికి నమస్కరింపకయు ఏ దేవుని సేవింపకయు ఉందుమని తమ దేహములను అప్పగించి రాజు యొక్క ఆజ్ఞని వ్యర్థపరిచిరి అని ఆ తర్వాత ఒక శాసనం చేస్తాడు. ఈ విధముగా రక్షించుటకు సమర్థుడగు దేవుడు గాక మరి ఏ దేవుడును లేడు. కాగా ఏ జనులలోనూ రాష్ట్రంలోనూ ఏ భాష మాటలాడు వారిలో కానీ షద్రక్ మేషక్ అబేద్నెగో ఎను వారి దేవుడు ఎవడు దూషించినో వాడు తుత్తునీయులుగా చేయబడును, వాని ఇల్లు ఎల్లప్పుడూ పెంట కుప్పగా ఉండుననెను. అంతటి నుంచి రాజు షద్రక్ మేషక్ అబేద్నెగోయను వారిని బబులోను సంస్థానంలో హెచ్చించెను. కొన్నిసార్లు కష్టాలు కూడా మనల్ని హెచ్చింపబడేదానికి, దేవుని మహిమను అందరూ తెలుసుకునేదానికే వస్తాయి. ఇక్కడ చూస్తే మనము ఈ 3వ అధ్యాయం చివరి వరకు మనం చదివితే గిన అద్భుతంగా షద్రక్ మేషక్ అబేద్నెగోలు దేవుని కోసం చనిపోయేదానికి కూడా నిలబడి ఆ ప్రతిమకు మేము నమస్కరించము అని చెప్పి నిలబడితే రాజు కూడా, చక్రవర్తి కూడా, అప్పుడు ప్రపంచాన్ని ఏలే చక్రవర్తి నెబుకద్నెజరు బహు నిరంకుశవాది, మహాక్రూరుడు. అతను కూడా దేవుని యొక్క మహిమను చూసి ఒక శాసనం చేశాడు. వీళ్ళు సేవిస్తున్న దేవుడే నిజమైన దేవుడు, ప్రతి ఒక్కరూ వీరికి ఈ దేవుణ్ణి అనుసరించాలి, ఈ దేవుణ్ణి ఎవరు దూషించకూడదు అని రాజే తగ్గి దేవుని ముందు ప్రణమిల్లుతాడు. అంతటి అటువంటి సందర్భమే మనం ఇక్కడ కూడా చూస్తూ ఉన్నాము. శామ్యూల్ కమలేషన్ గారి విషయంలో ఆ పూజ చేయను, ఆ గురుద్వారా లోపలికి వెళ్ళి నేను పూజ చేయను అని చెప్పాడని ఉద్యోగంలో నుంచి తీసేశారు. కానీ శామ్యూల్ కమలేషన్ గారిని ఒకవేళ ఆయన నిజంగానే దేవుని కోసము నిలబడి ఉంటే, నిజంగానే ఆయన ఒక మంచి క్రైస్తవుగా ఉంటే ఖచ్చితంగా దేవుడు ఆయన్ను హెచ్చిస్తాడు. శామ్యూల్ కమలేష్ గారి గురించి మన ప్రార్థనలో గుర్తు చేసుకుంటూ ఇటువంటి విశ్వాసము, ఇటువంటి ధైర్యము అందరికీ రావాలని కోరుకుంటూ thank you very much.